హలో అందరికీ, ఈరోజు వీడియోలో అరిసెలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా రేషన్ బియ్యాన్ని ఒక కేజీ తీసుకొని రాత్రంతా ఒక పది నుంచి పన్నెండు గంటల పాటు నానబెట్టుకొని, నానబెట్టుకున్న తర్వాత నీరు లేకుండా వడకట్టుకోవాలి. ఈ బియ్యాన్ని మొత్తాన్ని గ్రైండ్ చేసుకోవాలి. బెల్లపు ముద్దను ఇక్కడ చూపించిన విధంగా దంచుకోవాలి, లేదంటే తురుముకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో హాఫ్ గ్లాస్ వాటర్, బెల్లాన్ని వేసుకొని పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. మరుగుతున్న ఈ పాకంలో యాలకుల పొడి వేసుకోవాలి. పాకాన్ని నీళ్ళల్లో వేస్తే ఈ విధంగా ఉండగా రావాలి. పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ కనీసం మనకు ఒకరి సహాయం అయితే అవసరం ఉంటుంది. ఒకరు పిండిని వేస్తుంటే మరొకరు కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకు కొద్దిగా ఈజీగా ఉంటుంది. టూ టేబుల్ స్పూన్ నెయ్యిని ఇందులో వేసి బాగా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్తో క్లోజ్ చేసుకోవాలి. మనకి ఎంతైతే అవసరం ఉందో అంత పిండిని ఇలా ముద్దగా చేసుకుని నువ్వులంతా ఈ ముద్దకి ఈ విధంగా అంటుకోవాలి. నేనైతే ఇక్కడ పూరీ ప్రెషర్ని యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే పూరీ ప్రెషర్లో కాకపోయినా చేత్తో కూడా ఈజీగా చేసుకోవచ్చు. బాగా మరుగుతున్న ఆయిల్లో ఈ పిండి ముద్దను వేసి బాగా వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే అరిసెలు అనేది చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా అరిసెలు అనేది మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మేమైతే అరిసెల్ని అత్తి రసాలు అని అంటాము. మరి మీరేమంటారో మాకు ఈ వీడియో కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to our channel. Thank you.